పదిహేడేళ్ల తర్వాత భారత్ సంచలన ప్రదర్శనతో T twenty world cup twenty twenty four టైటిల్ను సొంతం చేసుకుంది. సౌత్ ఆఫ్రికాతో ఉత్కంఠగా సాగిన ఫైనల్లో భారత్ ఏడు పరుగుల తేడాతో గెలుపొందింది. బుమ్రా అసాధారణ ప్రదర్శన టీమిండియాను విజేతగా నిలబెట్టింది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన టీమిండియా ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. విరాట్ కోహ్లీ యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు, రెండు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి హాఫ్ సెంచరీతో సత్తా చాటగా, అక్షర్ పటేల్ ముప్పై ఒకటి బంతుల్లో ఫోర్, నాలుగు సిక్స్లతో నలభై ఏడు పరుగులు చేసి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. సౌత్ ఆఫ్రికా బౌలర్లలో కేశవ్ మహారాజ్, అన్రిచ్ నోర్కియా రెండేసి వికెట్లు తీయగా, మార్కో జాన్సన్, రబాడా తలో వికెట్ తీశారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సౌత్ ఆఫ్రికా నిర్ణీత ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట అరవై ఐదు పరుగులు చేసి ఓటమి పాలైంది. హెన్రిచ్ క్లాసెన్ ఇరవై ఏడు బంతుల్లో రెండు ఫోర్లు, ఐదు సిక్స్లతో యాభై రెండు పరుగులు చేసి విధ్వంసకర హాఫ్ సెంచరీతో చెలరేగగా, క్వింటన్ డికాక్ ముప్పై ఒకటి బంతుల్లో నాలుగు ఫోర్లు, ఓ సిక్స్ తో ముప్పై తొమ్మిది పరుగులు చేసి కీలక ఇన్నింగ్స్ ఆడాడు. భారత బౌలర్లలో హార్దిక్ పాండ్యా మూడు వికెట్లు తీయగా, బుమ్రా, అర్షదీప్ సింగ్ రెండేసి వికెట్లు పడగొట్టారు. అక్షర్ పటేల్ ఓ వికెట్ తీశాడు. నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో సౌత్ ఆఫ్రికాకు ఆరంభంలోనే పెద్ద షాక్ తగిలింది. రీజా హెండ్రిక్స్ ను బుమ్రా స్టన్నింగ్ డెలివరీతో క్లీన్ బౌల్ చేశాడు. ఆ వెంటనే అర్షదీప్ సింగ్ బౌలింగ్ లో మార్కరం పెవిలియన్ చేరాడు. దాంతో పన్నెండు పరుగులకే సౌత్ ఆఫ్రికా రెండు కీలక వికెట్లు కోల్పోయింది. ఈ పరిస్థితుల్లో క్వింటన్ డికాక్, ట్రిస్టన్ స్టబ్స్ జట్టును ఆదుకున్నారు. దూకుడుగా ఆడుతూ వేగంగా పరుగులు రాబట్టారు. యాభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యంతో క్రీజులో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని అక్షర్ పటేల్ విడదీశాడు. స్టబ్స్ ను క్లీన్ బౌల్ చేశాడు. తర్వాత క్రీజ్లోకి వచ్చిన హెన్రిచ్ క్లాసెన్ తనదైన శైలిలో చెలరేగాడు. క్వింటన్ డికాక్ ను అర్షదీప్ సింగ్ అవుట్ చేసిన క్లాసెన్ భారీ సిక్స్లతో విరుచుకుపడుతున్నాడు. ముఖ్యంగా భారత స్పిన్నర్లపై తన ప్రతాపం చూపించాడు. ఈ క్రమంలో అతను ఇరవై మూడు బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. కానీ అతన్ని హార్దిక్ పాండ్యా అవుట్ చేయడంతో మ్యాచ్ మరింత ఉత్కంఠగా మారింది. పద్దెనిమిదో ఓవర్లో బుమ్రా స్టన్నింగ్ డెలివరీతో మార్కో జాన్సన్ ను క్లీన్ బౌల్ చేసి రెండు పరుగులే ఇచ్చాడు. దీంతో చివరి పన్నెండు బంతుల్లో సఫారీ విజయానికి పంతొమ్మిది పరుగులు అవసరమయ్యాయి. పంతొమ్మిదో ఓవర్ వేసిన అర్షదీప్ సింగ్ నాలుగు పరుగులే ఇవ్వడంతో ఆఖరి ఓవర్లో పదిహేను రన్స్ చేయాల్సి వచ్చింది. తొలి బంతికి సూర్య సూపర్ క్యాచ్ తో డేవిడ్ మిల్లర్ పెవిలియన్ చేరాడు. ఐదో బంతి కూడా రబాడా అవుట్ అవడంతో టీమిండియా అద్భుత విజయం సాధించింది. ఫైనల్ ఓవర్ హార్దిక్ పాండ్యా చాలా బాగా వేశాడని చెప్పొచ్చు. మరి ఈ మ్యాచ్ గెలవడానికి కారణమైన ప్లేయర్ ఎవరో మీ కామెంట్స్లో తెలియజేయండి.